Hello friends, hi, good morning to all of you and అలాగే హ్యాపీ సండే టు ఆల్ అండి. సో ఇవాళ నేనైతే పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఈ స్కీమ్ ఎవరు ఎలిజిబిలిటీ అంటే మినిమం నైన్టీన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయితే అయ్యి ఉండాలి. సో ఇలాంటి వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ నేను తీసుకొచ్చానండి. ఇంతకీ ఈ స్కీమ్ ఏంటి, సో ఇందులో ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది ఏంటి అనేది complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చాలామంది వాళ్ళు సంపాదించిన డబ్బులో ఎంతో కొంత డబ్బునైతే సేవ్ చేద్దాము ఫ్యూచర్ కోసం అయితే ఆలోచిస్తూ ఉంటారు కదా. సో అందులో చాలా వరకు అయితే పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయడము, లేకపోతే బ్యాంక్స్లో ఎఫ్డి చేయడము, లేకపోతే ఏదైనా పాలసీస్ పే చేయడం అలాంటివి అయితే చేస్తూ ఉంటారు కదా. సో ఇవాళ అయితే నేను ఈ వీడియోలో పోస్ట్ ఆఫీస్ నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనకు పర్ డే వచ్చేసి నైంటీ ఫైవ్ రూపీస్ పే చేస్తే మనకి ఇందులో ఫోర్టీన్ ల్యాక్స్ రూపీస్ అయితే బెనిఫిట్ వస్తుందండి. సో అది ఎలా వస్తుంది, అంతకీ ఆ స్కీమ్ నేమ్ ఏంటి అనేది చూసేద్దాము. స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు పోస్ట్ ఆఫీస్ గ్రామ్ సుమంగల్ యోజన అండి. సో ఈ స్కీమ్లో మనము అప్లై చేయాలంటే మినిమం నైన్టీన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయి ఉండాలండి. అండ్ అలాగే ఈ స్కీమ్లో అయితే మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో మనకి పర్ డే చొప్పున మనం ఓన్లీ నైంటీ ఫైవ్ రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుంది. ఏజ్ కూడా చూశారు కదా, నైన్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మనకు ఉండాల్సి వస్తుంది. ఇందులో అలాగే మనకి ఏంటంటే డైలీ నైంటీ ఫైవ్ పే చేస్తే మనకు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే మెచ్యూరిటీ టైంలో రావడం జరుగుతుంది. ఇందులో మనకి టూ టైప్స్ ఆఫ్ పాలసీస్ ఉంటాయి. ఫిఫ్టీన్ ఇయర్స్ పాలసీ ఉంటుంది అండ్ అలాగే మనకు ట్వంటీ ఇయర్స్ పాలసీ కూడా ఉంటుందండి. సో ఇది అప్లై చేసుకోవాలి అంటే మనం వచ్చేసి మన నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి అయితే కంపల్సరీగా వెళ్ళాలి. సో పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. సో ఇందులో ప్రీమియం చూసుకున్నట్లయితే మనకు డైలీ మనం మంత్లీ అయినా పే చేసుకోవచ్చు, లేకపోతే త్రీ మంత్స్కి కానీ మనకి ఇయర్లీ కానీ అలా పే చేసుకోవడానికి అయితే మనకు ఆప్షన్ అయితే ఉంటుందండి. సో చూశారు కదా, పెట్టుబడిదారులు వచ్చేసి వాళ్ళ ఏమంటారు కన్వీనియంట్ని బట్టి అయితే మనం పే చేసుకోవచ్చు అమౌంట్ కూడా. సో డైలీ నైంటీ ఫైవ్ చేస్తే ఫోర్టీన్ ల్యాక్స్ అయితే వస్తుంది. సో మనకు ఎంత పే చేస్తే ఎంత వస్తుంది కంప్లీట్గా అయితే చూసేద్దాము. సో ఫిఫ్టీన్ ఇయర్స్ మరియు ట్వంటీ ఇయర్స్ అని నేను చెప్పాను కదా. సో ఫిఫ్టీన్ ఇయర్స్ పాలసీకి అయితే మనకి సిక్స్ నైన్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అయితే మనకైతే ట్వంటీ పర్సెంట్ మెచ్యూరిటీ సమయంలో బోనస్తో పాటు మనకి ఫార్టీ పర్సెంట్ అయితే వస్తుందండి. అదే మనకు ట్వంటీ ఇయర్స్ పాలసీ అయితే కానీ ఎయిట్ ట్వెల్వ్ సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత అయితే మనకి ట్వంటీ పర్సెంట్ అండ్ అలాగే మెచ్యూరిటీ సమయంలో ఫార్టీ పర్సెంట్ అండ్ అలాగే బోనస్ కూడా వస్తుంది. అండ్ ఇందులో నామినీ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఇన్ కేస్ ఆ వ్యక్తి చనిపోతే అమౌంట్ మొత్తం నామినీకి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము ట్వంటీ ఇయర్స్కి పాలసీ అనుకుంటే పర్ డే మనము సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ మనం పే చేస్తే మనకి ఫోర్టీన్ ల్యాక్స్ ఎలా వస్తాయో చూసేద్దాము. సో ట్వంటీ ఇయర్స్కి సెవెన్ ల్యాక్స్ మనము పే చేయాల్సి వస్తుంది. అందుట్లో వచ్చేసి రోజువారీ మనం నైంటీ ఫైవ్ ఉంటుంది మంత్లీ. అండ్ అలాగే త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి, ఇయర్లీ ఒకసారి అయితే మనం పే చేసే అమౌంట్ కూడా నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో అదైతే ఒకసారి చూడండి. సో that మనం పే చేసేది సెవెన్ ల్యాక్సే ఉంటుంది, బట్ మనకు వచ్చేది మనకి ఫోర్టీన్ ల్యాక్స్ అయితే వస్తుందండి. సో డైలీ నైంటీ ఫైవ్ అంటే హండ్రెడ్ రూపీస్ అనుకోండి ఆల్మోస్ట్. పర్ డే కాకపోయినా మంత్లీ చేయాలి అనుకున్న two thousand eight fifty three and అలాగే త్రీ మంత్స్కి అయితే ఎయిట్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ, అదే మనకు సిక్స్ మంత్స్కి అయితే సెవెంటీన్ థౌజండ్ చేంజ్ అయితే పే చేయాల్సి వస్తుంది. సో మన కన్వీనియంట్ని బట్టి అయితే మనం పే చేసుకోవచ్చు. ప్రీమియం కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది. సో మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీకు నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. సో that మనకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. ఓకేనా? Hope you understand. So next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. Thank you for watching. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో నైన్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి వాళ్ళకు ఆప్షన్ అయితే ఉంటుంది కాబట్టి సో కంపల్సరీగా లైక్ అయితే చేయండి. ఓకేనా? Thank you once again and bye అండి. Please do like and subscribe to my channel. Thank you.